హాయ్ అండి. ఇప్పుడు నేను మా ఇంటి ముందున్న ఒక చిన్ని బృందావనాన్ని అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఈ కుండీలో నేను తులసి విత్తనాలు వేసాను అనమాట. ఈ కనిపించే వచ్చి పసుపు మొక్కలండి, అవి వాటంతట అవే వస్తున్నాయి అనమాట. ఈ కుండీలన్నీ ఖాళీ అయిపోయినాయండి. నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు మొక్కలన్నీ కూడా చనిపోయాయి అనమాట. ఈ కలబంద అయితే ఎన్నాళ్ళైనా ఉంటాయి కదా, ఇవి ఒక్కటే మిగిలినవండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొక్కలు తీసుకొచ్చి వెయ్యాలండి. బయటికి వెళ్తే తీసుకొద్దామని చూస్తున్నాను. ఇలా ఇంటి ముందైతే గుమ్మానికి ఆ పక్క ఈ పక్క అయితే కలబంద పెట్టుకున్నానండి. అదేవిధంగా గుమ్మానికి ఎదురుగుండా ఈ విధంగా తులసికోట పెట్టుకున్నాను అనమాట. ఈ తులసికోటలో మొక్క కూడా నిద్ర చేసిందండి. అందుకే నేను విత్తనాలు అయితే చల్లానమాట. అవి చిన్న చిన్న బుజ్జి బుజ్జి మొక్కలు వచ్చినాయి చూడండి. ఇవి కాస్త ఎదిగాక వీటిని తీసి సెపరేట్ చేసి కుండీల్లో అమరుస్తానండి. ఇక ఈ పక్కకు వచ్చేటప్పటికి ఈ విధంగా ఒక 3 కుండీల వరకు పెట్టుకుని ఎదురుగా తులసి మొక్కని, అలాగే ఈ పక్కకు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే కుండీలను అమర్చుకున్నానండి. మరి మీకు ఎలాగనిపించిందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్లో పెట్టండి.